Welcome dear friends, welcome to all purpose channel. DSC social studies సిలబస్లో భాగంగా మనం 8th class సంబంధించి థర్డ్ చాప్టర్ భూచలనాలు ఋతువులు అనే టాపిక్ సంబంధించినటువంటి మెటీరియల్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. లాస్ట్ టైం నేను దీనికి సంబంధించి ఈ చాప్టర్ సంబంధించి పార్ట్ 1 ఇవ్వడం జరిగింది. ఇది పార్ట్ 2. టాపిక్లో వెళితే కర్కట రేఖ మీదకు సూర్యుడు ఏ రోజున వస్తాడు? కర్కట రేఖ మీదకు సూర్యుడు ఏ రోజున వస్తాడు? March 21, June 21, September 23, December 22. Yes, June 21. 2 సరైన ఆన్సర్ జూన్ 21. జూన్ 21వ తేదీన సూర్యుడు కర్కట రేఖ మీదకు వస్తాడు. మకర రేఖ మీదకు సూర్యుడు ఎప్పుడు వస్తాడు? మకర రేఖ మీదకు సూర్యుడు ఎప్పుడు వస్తాడు? 4 సరైన ఆన్సర్ డిసెంబర్ 22. డిసెంబర్ 22 తారీఖున సూర్యుడు మకర రేఖ మీదకు వస్తాడు. భూమధ్య రేఖ మీదకు సూర్యుడు ఏ రోజులలో వస్తాడు? మార్చి 21, September 23, June 21, December 22, September 23, June 21, December 22, March 21. ఒకటి సరైన ఆన్సర్ మార్చి 21, సెప్టెంబర్ 23. ఈ రోజుల్లో సూర్యుడు భూమధ్య రేఖ మీదకు వస్తాడు. ఈ తేదీలని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మార్చి 21, సెప్టెంబర్ 23. విషవత్తులు అని ఏ రోజులను అంటారు? విషవత్తులు అని ఏ రోజులను అంటారు? మార్చి 21, September 23, June 21, December 22, September 23, June 21, December 22, March 21. Yes, ఒకటి సరైన ఆన్సర్ మార్చి 21, సెప్టెంబర్ 23. ఈ రెండు రోజుల్లోనూ సూర్యుడు భూమధ్య రేఖ మీదకు వస్తాడు. మార్చి నెల, సెప్టెంబర్ నెల. ఈ రెండు రోజులను విషవత్తులు అని అంటారు. ఎందుకు ఈ రెండు రోజులని విషవత్తులు అని ఎందుకు పిలుస్తారు? చూడండి, ఈ క్రింది ఏ ఏ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రాత్రింబవళ్ళు సమానంగా ఉంటాయి? రాత్రి ఎంత టైం ఉంటుందో ఖచ్చితంగా పగలు కూడా అంతే టైం ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా. ఏ ఏ రోజులు? మార్చి 21, September 23, June 21, December 22, September 23, June 21, December 22, March 21. Yes, ఒకటి సరే ఆన్సర్ మార్చి 21, సెప్టెంబర్ 23. మార్చి 21, సెప్టెంబర్ 23వ తారీఖున ఈ రెండు తేదీల్లోనూ సూర్యుడు భూమధ్య రేఖ మీదకు వస్తాడు. ఇలా వచ్చినప్పుడు సూర్యుని యొక్క కాంతి ఉత్తర దక్షిణ ధృవాలకు సమానంగా పంచబడుతుంది. ఈ రెండు రోజుల్లోనూ ప్రపంచవ్యాప్తంగా రేయింబవళ్ళు సమానంగా ఉంటాయి. కాబట్టి వీటిని విషవత్తులు అని పిలుస్తారు. మార్చి 21, సెప్టెంబర్ 23 ఈ రెండు డేట్లు గుర్తుపెట్టుకుంటే 3 బిట్లు ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. మార్చి 21, సెప్టెంబర్ 23 విషవత్తులు భూమధ్య రేఖ మీదకి వస్తుంది. రెండు వైపులా భూమధ్య రేఖ రెండు వైపులా సూర్యకాంతి సమానంగా విస్తరిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఉష్ణ మండలం అని దేనికి పేరు? ఇలాంటి బిట్లు టెక్స్ట్ బుక్లో ఇవ్వబడినటువంటి మెటీరియల్ అనుసరించి వస్తాయి. విషవత్తుల్లాగా భూమధ్య రేఖ మీద ఏ రోజుల్లో సూర్యుడు వస్తాడని డైరెక్ట్ బిట్లు కావు ఇవి. ఉష్ణ మండలం అని దేనిని పిలుస్తారు? సూర్యుడు ఎక్కువగా ప్రకాశం చేసే మండలాన్ని ఉష్ణ మండలం అని అంటారు. ఇలా చెప్పేయచ్చు. కానీ ఇక్కడ ఇవ్వబడినటువంటి మెటీరియల్ చూడండి. ఒకటి, భూమధ్య రేఖ నుండి కర్కట రేఖ వరకు ఉన్న ప్రాంతం, భూమధ్య రేఖ నుండి మకర రేఖ వరకు ఉన్న ప్రాంతం, కర్కట రేఖ నుండి మకర రేఖ వరకు ఉన్న ప్రాంతం, భూమధ్య రేఖ నుంచి ధృవాల వరకు ఉన్న ప్రాంతం. మూడు సరైన ఆన్సర్. కర్కట రేఖ నుంచి మకర రేఖ వరకు ఉన్న ప్రాంతాన్ని ఉష్ణ మండలం అని పిలుస్తారు. అంటే భూమధ్య రేఖ నుంచి 23.5 డిగ్రీలు అటు, 23.5 డిగ్రీలు ఇటు ఈ ప్రాంతం కర్కట రేఖ మకర రేఖల ప్రాంతం. ఈ ప్రాంతాన్నే ఉష్ణ మండలం అని పిలుస్తారు. ఈ కర్కట రేఖ మకర రేఖ దాటి సూర్యుడు వెళ్ళడు. కాబట్టి కర్కట రేఖ మకర రేఖల మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్ని ఉష్ణమండలం అని పిలుస్తారు. ఉత్తర దక్షిణార్ధ గోళాలలో ఒకే మోతాదులో సూర్యుని వేడి ఏ నెలలో సంభవిస్తుంది? ఉత్తరార్ధగోళం దక్షిణార్ధగోళానికి ఒకే మోతాదులో సూర్యుని యొక్క వెలుతురు వేడి సమానంగా ఏ ఏ నెలలో లభిస్తుంది? ఇదివరకు చెప్పుకున్న బిట్టే. మూడు సరైన ఆన్సర్ మార్చ్, సెప్టెంబర్. మార్చి నెలలోను సెప్టెంబర్ నెలలోనూ సూర్యుడు భూమధ్య రేఖ ప్రాంతం మీద కరెక్ట్గా భూమధ్య రేఖ మీదకి రావడం ద్వారా అటు ఉత్తరార్ధగోళానికి ఇటు దక్షిణార్ధగోళానికి వేడిమి వెలుతురు సమానంగా లభిస్తాయి. మూడు సరైన ఆన్సర్. ఈ క్రింది ఇవ్వబడినటువంటి ఏ మండలాన్ని దాటి వెళితే ధ్రువ ప్రాంతానికి చేరుకోవచ్చు? ఇది కూడా టెక్స్ట్ బుక్లో క్లియర్గా రాయబడినటువంటి బిట్. ఈ క్రింది ఇవ్వబడినటువంటి ఏ మండలాన్ని దాటి వెళితే ధ్రువ ప్రాంతాన్ని చేరుకోవచ్చు? ఉష్ణమండలం, శీతల మండలం, సమశీతోష్ణ మండలం, భూమధ్యరేఖ మండలం.
మూడు సరైన ఆన్సర్ సమశీతోష్ణ మండలం. సమశీతోష్ణ మండలాన్ని దాటి వెళితే ధ్రువ ప్రాంతం వస్తుంది. భూమధ్య రేఖకు అటు ఇటువైపు ఉన్నటువంటి ఈ సమశీతోష్ణ మండలాన్ని దాటి వెళ్ళగానే మనకి తగిలేది ధ్రువ ప్రాంతం. మూడు సరైన ఆన్సర్. సంవత్సరం అంతా గడ్డ కట్టుకుని ఉండే సముద్రం ఏది? ఈ క్రింది ఇవ్వబడినటువంటి సముద్రాల్లో ఏ సముద్రం సంవత్సరం అంతా గడ్డ కట్టుకుని ఉంటుంది? మధ్యధరా సముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రం, దక్షిణ సముద్రం, చైనా సముద్రం. రెండు సరైన ఆన్సర్ ఆర్కిటిక్ సముద్రం. ఆర్కిటిక్ సముద్రం సంవత్సరం అంతా గడ్డ కట్టుకుని ఉండేటువంటి సముద్రం. ఈ దిగ్మండలంపై చలికాలంలో ఉత్తర ధ్రువం వద్ద కనిపించేటటువంటి రంగురంగుల చారికలను ఏమని పిలుస్తారు? ఇంత కన్ఫ్యూజ్గా లేకుండా ఉత్తర ధ్రువం వద్ద కనిపించేటటువంటి రంగురంగుల చారలు ఏవి, వాటిని ఏమని పిలుస్తారు? టెక్స్ట్ బుక్లో ఒక ఫోటో ప్రింట్ చేయడం జరిగింది. ఇవి గ్రీన్ కలర్, రెడ్ కలర్లో కనిపిస్తూ ఉంటాయి. ఒకటి సరైన ఆన్సర్ అరోరా బొరియాలిసిస్. ఉత్తర ధ్రువం వద్ద కనిపించేటువంటి రంగురంగుల చారల్ని అరోరా బొరియాలిసిస్ అని అంటారు. అదే దక్షిణ ధ్రువం వద్ద కనిపించేటువంటి రంగురంగుల చారికలను అరోరా అట్లాంటిస్ అంటారు. ఇక్కడ మనం చెప్పుకునేది ఉత్తర ధ్రువం కాబట్టి ఉత్తర ధ్రువం వద్ద కనిపించేటువంటి రంగురంగుల చారలను అరోరా బొరియాలిస్ అని పిలుస్తారు. ఒకటి సరైన ఆన్సర్. ఇది ఫోటో ప్రింట్ చేయబడినటువంటి టాపిక్ నుంచి ఈ వీటిని తీసుకోవడం జరిగింది. ఇది డిఫరెన్స్ DSC social study సిలబస్లో భాగంగా మనం ఎయిత్ క్లాస్లో థర్డ్ లెసన్ పూర్తిగా చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మీకు ఫోర్త్ లెసన్ సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel all purpose channel. All purpose ఛానల్లో డిఎస్సి సంబంధించిన వీడియోలు అన్నీ ఉన్నాయి, చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel. Thank you.